Hi, hello, నమస్తే. నేను మీ శివ లీఫ్ ఆర్టిస్ట్. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి B F A, Bachelor of Fine Arts, J N A F A U, Jawaharlal Nehru Architecture Fine Arts యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు సంవత్సరాల ఎంట్రన్స్ కోర్సు నోటిఫికేషన్ పడింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మన ఛానల్లోకి స్వాగతం పలుకుతూ, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం ఈ ఆర్ట్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి ఏ సమాచారమైనా వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముందుగా డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉంది, ఆర్ట్ డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉంది. చాలామంది ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, టెన్త్ అయిపోయింది, బీటెక్ అయిపోయింది, ఇట్లా రకరకాలుగా వేరే వేరే ప్లేస్ల నుంచి, చోట్ల నుంచి కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయడం జరుగుతుంది. ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉంది కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా, ఇంటర్ కంప్లీట్ అయ్యి ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా bfa జవహర్లాల్ నెహ్రూ masabtank లో హైదరాబాద్లో ఉంటుంది. ఇది నాలుగు సంవత్సరాల కోర్సు. ఇది ఈ వీడియోలో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దాని ఫీజు ఏంది, దీనికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏ ఏ చదివి ఉండాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మన గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి W W dot J N F U dot in ఇలా ఎంటర్ చేయగానే మనకు వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ సైట్ ఓపెన్ అవుతుంది. అది
ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా JNAFAU అని టైప్ చేసినా కూడా ఎంటర్ చేస్తే ఈ విధంగా మనకు సైట్ ఓపెన్ అవుతుంది. సైట్ ఓపెన్ అయిన తర్వాత జే ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ఇలా స్క్రోల్ చేస్తే మనకి ఎగ్జామినేషన్ ఆన్లైన్ అప్లికేషన్ అని కింద కనబడుతుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా Fine Arts and Design Entrance Examination twenty twenty four two thousand twenty four Fine Arts and Design Entrance Examination twenty four twenty five ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్లికేషన్స్ అని కనబడుతుంది కదా, దాంట్లో మనం క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇది ప్రెస్ నోట్ సంబంధించింది. Jawaharlal Nehru Architecture and Fine Arts University, ఇది masabtank లో ఉంటుంది. Notification for Fine Arts and Design Entrance Examination two thousand twenty four. J N F U University Hyderabad is conducting Fine Arts and Design Entrance Examinations for admission into the four year degree in Bachelor of Fine Arts and Bachelor of Design program. ఇలా ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. Eligible candidates who wish to apply may fill the application form online for each program separately by visiting the university website. University website వచ్చేసి W W dot J N A F U dot A C dot in or W W dot J N A F U admissions dot com. Registration fee వచ్చేసి పద్దెనిమిది వందలు ఉంటుంది. మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి తొమ్మిది వందల ఫీజు ఉంటుంది. ఇదే విధంగా లేట్ ఫీ వచ్చేసి రెండు వేలు, అంటే రిజిస్ట్రేషన్ ఫీ పద్దెనిమిది వందలు, మిగతా రెండు వేలు కలిపి మనకు టోటల్ అప్లికేషన్ ఫీ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందలు. ఇది లేట్ ఫీ పది జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు. వితౌట్ లేట్ ఫీ వచ్చేసి మనకి నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఈ విధంగా ఎగ్జామ్ ఫీజు అనేది ఉంది. Date and time of the entrance examination program వచ్చేసి B F A photography and visual communication వచ్చేసి జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుంది. bdesign ఇంటీరియర్ డిజైన్ వాళ్ళకి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు ఉంటుంది. B F A applied art and visual communication painting sculpture animation వీళ్ళకి ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పది గంటల నుండి మూడు గంటల వరకు థియరీ అండ్ ప్రాక్టికల్ రెండు రకాలుగా ఎగ్జామ్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి డే మొత్తం ఉంటుంది. ఈ విధంగా మనకి తగిన సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు ఏదైనా సందేహాలు అనుమానాలు ఉంటే ఇందులో ఉన్నటువంటి నంబరు కాంటాక్ట్ అయితే వాళ్ళ దానికి సంబంధించినటువంటి మన సందేహాలను వాళ్ళు డౌట్స్ అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లో ఈ ఎంట్రన్స్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలి, దానికి ఏ విధమైనటువంటి సమాచారం కావాలో ఈ వీడియోలో చూద్దాం. ఎంట్రన్స్లో ఇందులో చూడగానే మనకు వీడియోలో చూడండి ఒకసారి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అని fill application form, stream applying for select degree B F A applied art painting స్కల్ప్చరా బిఎఫ్ఏనా B డిజైనా మనం సెలెక్షన్ చేసుకోవాలి. పక్కన ఫోటో సైజు మరియు సిగ్నేచర్ సైజు కూడా పిక్సెల్స్లో ఇవ్వడం జరిగింది. దాన్ని మనం సరి చేసుకొని అప్లోడ్ చేయాలి. Candidate details, name select gender select చేసుకోవాలి. Name, father name, date of birth, state, district మరియు Aadhaar number, identification mark one two, qualifying examination tenth అయిన తర్వాత ఇంటరు, డిప్లొమా ఏదైనా డిగ్రీ అయిన వాళ్ళు ఉంటే దానికి సంబంధించినటువంటి ఏ బోర్డులో కంప్లీట్ చేశారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ సెలెక్షన్ చేసుకోవాలి, తెలంగాణ ఏపీనా. Next year of passing, hall ticket number, నేను టెన్త్కి సంబంధించినటువంటి బోర్డు ఏది, దానికి సంబంధించినటువంటి year of passing, hall ticket number, category select caste O C B C ఏనా బీనా సీనా డీనా ఎస్సీ ఎస్టీ ఏ విధంగా ఉంటే అది మనం సెలెక్షన్ చే టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఏరియా తెలంగాణ ఇది వస్తుంది కాబట్టి లోకల్ వాళ్ళు అది సెలెక్షన్ చేసుకుంటారు. స్టడీ డీటెయిల్స్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీరు చదువుకున్నటువంటి స్టేటు, సిటీ అవన్నీ ఇందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ దాని తర్వాత స్పెషల్ కేటగిరీ ఏమన్నా ఉంటే అది కూడా సెలెక్షన్ చేసుకోవాలి. ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఈ విధంగా ఏదైనా ఉంటే దాన్ని సెలెక్షన్ చేసుకోవాలి. Next annual income of father, పేరెంట్స్ది సంబంధించినటువంటి ఇన్కమ్ అడ్రస్ అక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అక్కడ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో సహా ఎంటర్ చేసి ఇక్కడ క్లిక్ చేసి సబ్మిట్ చేసినట్టయితే నెక్స్ట్ ఫీజు అప్లై చేయడానికి మనకు వెళ్ళిపోతుంది. ఫీజు అక్కడ అప్లై చేసిన తర్వాత ప్రింట్ అప్లికేషన్ అని కూడా వస్తుంది. ఆ తర్వాత మనము ఇక్కడ కనబడుతుంది కదా వీడియోలో, ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అయిపోయింది. యూజర్ మాన్యువల్ అక్కడ అది యూజర్ మాన్యువల్ కూడా ఒకసారి మనం చూసినట్టయితే వీడియోలో కూడా చూడండి. ఏ విధంగా ఏదైనా డౌట్ ఉంటే కూడా దాంట్లో కూడా మనకు పూర్తి సమాచారం ఉంటుంది. ఏ విధంగా అప్లై చేయాలి, ఏ ఏ విధంగా నేమ్ దాదాపు అందరూ క్యాపిటల్ రాయాల్సి ఉంటుంది, కానీ కొంతమంది స్మాల్ రాస్తారు. యాజ్ ఏ ఎస్ఎస్సి ప్రకారం మనం నేమ్ రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మాన్యువల్ని కూడా మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే అందులో కూడా దాదాపుగా మనకు వచ్చినటువంటి డౌట్స్ క్లియర్ కావడం జరుగుతుంది. దాన్ని యూజ్ చేసి కూడా మనం ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయొచ్చు. ఈ విధంగా ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ చేసి ఫిల్ చేసినట్టయితే ప్రింట్ తీసుకోవచ్చు. ప్రింట్ తీసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి మోడల్ పేపర్సు, దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఒకసారి చూసుకున్నట్టయితే మీరు చక్కగా ఎగ్జామ్కి సిద్ధం కావచ్చు.